హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న వాళ్ళకి thank you. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళకి కూడా thank you. Subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోకండి. మీ సపోర్టు, మీ లైక్ అంటే నాకు చాలా సపోర్ట్గా అయితే ఉంటుంది. ఓకేనండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మా మరదలు అయితే మా బాబునైతే రెడీ చేస్తుంది. తెలిసింది కదా, ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు నేను అత్తారింటికి వెళ్తున్నాను సారితో అని. సారితో అయితే అత్తారింటికి అయితే వెళ్తున్నానండి. ఇదిగోండి మా బాబుని ఇలా అయితే రెడీ చేశారు. మా బాబుకి ఇదిగో చూసారా, పట్టీలు అయితే పెట్టాము. బాబే కానీ పట్టీలే తీసుకున్నామండి. అంటే అందరూ కడియాలు పెడతారు కానీ మేము వెరైటీగా <laughs> ఉంటుందని పట్టీలు తీసుకున్నాం. వాడికి పట్టీలు అంటే కూడా చాలా ఇష్టం. ఏడు చూడండి నిద్ర వచ్చేస్తుంది పాపం, చెమటలు పట్టేస్తుంది ఆ సూటు ఆ బూటు వేయడం వల్ల. వాడికి చైను, ఉంగరాలు, మురుగులు పెట్టేశాను నేను. అలాగే బంగారం అంతా వేసుకున్నాను. ఈ శారీ చూసారా? నా శారీ ఒకసారి చూడండి. అది కాస్ట్ చాలా ఎక్కువ, 2000 కాస్టు. అసలు మా అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఎంత ఉంటుంది కాస్ట్ అని అడిగితే మా బావగారు పక్కన కూర్చుని 300 ఉంటుంది అన్నారు. అసలు మీరు చెప్పండి, 300 ఉంటుందా శారీ? అసలు నాకు షాక్ అనమాట. అది నాకు బాగా నచ్చి ఎన్నో చీరలు వేరి వేరి వేరిన తర్వాత నచ్చిన చీర అని నేను ఇంకా 2000 అయినా సరే ఆలోచించలేదు. కానీ నాకు తర్వాత అనిపించింది ఇది 500 కన్నా వేస్ట్ ఏమో అనిపించింది. మీకెంత ఉంటుంది అనిపించింది మీరు కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా మర్చిపోకుండా. అలాగే ఇదిగోండి మేమైతే కారు ఎక్కేసాం వెళ్ళిపోవడానికి అత్తారింటికి సారి పట్టుకుని. ఇక్కడైతే మా నాన్నగారు, నేను, మా బొడ్డోడు, మా తమ్ముడు కొడుకు దేవాంశ్ నాయుడు కూడా వెళ్తున్నామండి. ఫస్ట్ వీడు బాగా ఏడ్చాడు, కారు ఎక్కడం అంటే భయం వేసి తర్వాత నార్మల్ అయ్యాడు. నేను మా ఊరి నుంచి బయలుదేరేటప్పుడు ప్రతి టెంపుల్ దగ్గర, ప్రతి గుడి దగ్గర, మా ఊర్లో ఉన్న గుడి దగ్గర టెంకాయ అయితే కొట్టాలి, అదే కొబ్బరికాయ కొట్టాలండి. నేనైతే కొబ్బరికాయ కొట్టేసాను. అది నేను క్యాప్చర్ చేయడానికి నేనే తీసుకోవడం కదా, ఆ సిచ్యువేషన్లో కారు ఆగదు, తీసేవాళ్ళు లేరు. తీసేవాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండేది, కానీ నాకు ఎవరు లేరు, నేనే తీసుకోవాలి వీడియో, అందుకని అది క్యాప్చర్ అయితే అవ్వలేదు. మా బాబాయ్ అయితే అప్పుడే ఏసీ కార్లో చక్కగా నిద్రపోతున్నాడు. ఏసీ అయితే ఆన్ చేసేసారు. నేను కూడా అప్పుడప్పుడు ఎక్కుతాను కారు. ఎప్పుడు వీడు పుట్టినప్పుడు ఎక్కాను, మళ్ళీని హాస్పిటల్ నుంచి తీసుకొస్తున్నప్పుడు మళ్ళీ ఈరోజు అయితే ఎక్కాను. నేను తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. నేను ఆల్రెడీ థర్డ్ మంత్లో మా అత్తగారింటికి వెళ్ళిపోయాను. నేను మా అమ్మ వాళ్ళని అడిగాను, మా అత్తగారు పంపించండి థర్డ్ మంత్లో అని. మా అమ్మ వాళ్ళైతే పంపించము, తను పని చేసుకోలేదు, చిన్న పిల్లోడితో అని పంపించను అన్నారు. కానీ మా అత్తగారు ఏమన్నారంటే, మా కానమ్మ పంపించేయండి, 2 రోజులు ఉంచుకుని పంపేస్తాను అన్నారు. సరే కదా అని కేజీ స్వీటు, కేజీ సలివిడి, ఇంకా పసుపు కుంకుమ ప్లస్ అరటిపళ్ళు హస్తం ఇవి పెట్టి సింపుల్గా అయితే పంపించేశారు. ఇప్పుడైతే 9వ నెలలో అయితే వెళ్తున్నానండి. 9 ఇంకా 5 రోజుల్లో నాకు 10వ నెల అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు సారే స్వీట్లన్నీ పట్టుకుని వెళ్తున్నా. 5 కావుళ్ళేమో స్వీట్స్, ఒక ఆవిడ చలివిడి, ఒక అరటిపళ్ళు గెలలు 2, పసుపు కుంకుమ నలుగుపిండి ప్లస్ ఈల అబ్బాయి కాబట్టి ఇలా అయితే వేస్తున్నారు. కార్ అయితే దిగిపోయామండి. ఇదిగోండి మా అత్తగారింట్లోకి అయితే వచ్చేసాం. అత్తారింటికి దారి అయితే చూసేసాం. అత్తగారింటికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి నా డ్రెస్సింగ్ టేబుల్ వెనకాల ఉంది, అందులోంచి కనిపిస్తున్నాను నేనైతే. మా వాడు చూడ చక్కగా పట్టుకుని హారం పట్టుకుని అయితే లాగుతున్నాడు. ఇక్కడైతే లంచ్ అండి. లంచ్ మెనూ అయితే గారెలు వేశారు, చికెన్ కర్రీ, బిర్యానీ చేశారు, సాంబార్ పెట్టారు, పెరుగు, స్వీట్స్ అనుకుంటా. ఇంతేనండి లంచ్ మెనూ అయితే ఇదే. ఇది మా బ్రదరు మా ఫాదరు అయితే ఇక్కడ తింటున్నారనమాట. వీళ్ళిద్దరు ఇక్కడ తింటున్నారు. మా దేవాంశ చూడండి కింద అటు ఇటు తిరుగుతున్నాడు. ఇవ్వండి ఇవే స్వీట్ బాక్సులు. మొత్తం ఒక్కొక్క ఆవిడ 25 కేజీలు అండి. అలాగే 500 కేజీలు స్వీట్సు, 2 బిందెలు అంటే కావిడి అంటారు దానికి కూడా, దాని సలివిడి, 2 అరటిపళ్ళ హస్తాలు, సలివిడి, పసుపు కుంకుమ, నలుగుపిండి, ఈలలు, అబ్బాయి కాబట్టి ఈలలు ఇక్కడ వేసారండి. నాకైతే నేనైతే హెవీగానే తెచ్చుకున్నాను అనుకుంటున్నాను శారీ. మీ సైడ్ ఎలా పెడతారు శారీ అంటే, అంటే ఇన్ని 5 కావుళ్ళు అలా ఉంటాయా, లేదంటే మీకు ఇంకా ఎక్కువ ఉంటాయా, లేదంటే ఇంకా తక్కువ ఉంటాయా? నాకు ఖచ్చితంగా అయితే కామెంట్లో అయితే చెప్పండి. మీ సంప్రదాయాలు ఎలా ఉంటాయి, మా సంప్రదాయాలు ఎలా ఉంటాయి తెలుస్తూ ఉంటుంది. చూడండి ఇదిగోండి ఇది 20 కేజీలు వచ్చండి. 20 కేజీలు అయితే వేసారు. ఏదైనా సరే కావిడి అంటే మామూలుగా అయితే 16 కేజీలేనంటండి. ఒక బిందె వచ్చి 8 కేజీలు, 16 కేజీలు. కానీ ఇప్పుడు అందరూ 15 కేజీలు బిందె 15 కేజీలు కానీ చేయించేస్తున్నారు, ఎందుకంటే బాక్సుల్లోనే ఇచ్చేస్తున్నారు కాబట్టి 25 కేజీలు. అలా 100 కేజీలు స్వీట్స్ నేనైతే తీసుకొచ్చానండి. ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం అది ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ చేసిన దాంట్లో అయితే ఇదిగోండి మైసూర్ పాకు స్వీట్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి టేస్ట్గా, అందరికీ సరిపోయి ఇంకా మిగిలిపోయినాయండి. మా అత్తగారు పంచిపెట్టుకోక ఇంకా చాలా మిగిలిపోయి వాళ్ళు అందరికీ పూర్తిగా బాగా పంచిపెట్టుకున్నారు. వాళ్ళైతే సాటిస్ఫై అయ్యారు. అలాగే చీరలు పెట్టాలి కదా, అది చీరలు బావగారు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, బావగారు వచ్చారని బావగారికి అయితే ఒక 1000 రూపాయలు ఇచ్చేసారు. అక్కడేని బట్టలు కొనుక్కోమని మా ఇంటి దగ్గర ఉండగానే ఇక్కడికి వచ్చి మా అత్తగారికి 10,000 ఇచ్చేసారు. మీకు నచ్చిన బట్టలు మీరు కొనుక్కోమని. అలాగే మా అత్తగారికి ఒక చీర అయితే పెట్టేశారు. మీకు ఉన్నాయి మీరు కొనుక్కోండి, మేము మరి కొంటే నచ్చుతుందో నేనే అన్నాను, ఎందుకంటే ఈ విషయం నాకు నచ్చుద్ది నచ్చకపోద్ది. మా అత్తగారికి ఒక పట్టానైతే నచ్చదు నిజం చెప్పాలంటే. ఏదో పెడతప్పుడు మరి నేను 2000 పెట్టి కొనుక్కున్న చీరని 300 కట్టారు అంటే తెలియదు కదా, వాళ్ళు వాళ్ళు కొనుక్కుంటేనే ఎవరికాళ్ళకి సాటిస్ఫైయింగ్గా ఉంటుందని డబ్బులు ఇచ్చాయంటే ఇచ్చి ఒక్కొక్క తీసుకొచ్చి ఇచ్చేసారు ఆవిడే. మా బావగారు వాళ్ళకి ఒక 5,000 అయితే ఇచ్చేసారు.
వాళ్ళని కొనుక్కోమని. ఉన్న వాళ్ళకైతే మా అత్తగారు వాళ్ళ వదిన గారికి, అత్తగారు వాళ్ళ అక్కగారికి, వాళ్ళ అక్క కూతురు మా ఆడపడుచుకి, సొంత కూతుర్లు అయితే లేరండి, ఆడపడుచుకి వాళ్ళ హస్బెండ్కి వీళ్ళందరికీ కొనేసి అయితే పెట్టేశారండి. ఆవిడే పెట్టేశారు. తీసుకొచ్చిన వాళ్ళకి కూడా డబ్బులు ఇస్తారంట, కానీ మా అత్తగారు మా బుడ్డోడికి 500 ఇచ్చారు తప్ప మాకేమి ఇవ్వలేదు. మా డాడీకి మా తమ్ముడికి ఏమి ఇవ్వలేదు. సర్లే మనం అడగకూడదు కదా అని మా వాళ్ళు అయితే అడగలేదు. నేను ఇంకా అనలేదు, ఎందుకంటే అవన్నీ మనం డిస్కస్ చేసుకోకూడదు అంటారు. మేమైతే అలాగే ఇచ్చాం. మా మరదలకైతే డబ్బులు ఇస్తే అలాగే మళ్ళీ వెనక్కి మేము వచ్చిన వాళ్ళకి ఇవ్వాలని ఇచ్చేసాం అనమాట. చూడండి ఇక్కడ ఇవన్నీ అయితే ఓపెన్ అయితే చేసేసారు. ఇదిగోండి చలివిడి. ఈ చలివిడిలో నా హస్తాలు కూడా ఉన్నాయి, నేను కూడా కలిపాను. ఇది మా నాన్నగారే చేశారండి. మా నాన్నగారు ఒకసారి అంతకుముందు కేజీ చలివిడి చేసినప్పుడు నేర్చుకున్నారనమాట ఎలా చేయాలని యూట్యూబ్లో చూసి. ఇప్పుడు కూడా అలాగే <laughs> స్వీట్స్ అయితే చేసాం. ఇక్కడైతే దేవుడి కాడ పెట్టడానికి మా తోడుకోళ్ళు అయితే స్వీట్స్ అన్నీ తీస్తుందండి. చూసారు కదా, కాజా, మైసూర్ పాక్ ప్లస్ అచ్చు, తక్కువ లడ్డు, మిఠాయి, ఈ 5 రకాలైతే స్వీట్స్, చలివిడి, అరటిపళ్ళు ఒక్కొక్కటి మొత్తం 100 కేజీలు అని చెప్పాను కదా. స్వీట్స్ అయితే 100 కేజీలు. అబ్బాయి కాబట్టి వీళ్ళలు వేశారు. వీళ్ళలు ఏమైందంటే బయట మేము కొనడం మర్చిపోయామండి. షాపింగ్కి వెళ్ళాం కానీ మర్చిపోయాము. అందుకని ఇక్కడే మా హస్బెండ్ తీసుకురండి, ఏయో నాసు రకం అయితే మంచి అయితే తీసుకురాలి, నేనైతే సాటిస్ఫై అవ్వలేదు. మా నాన్నగారు ఇంకా సరే మీరు ఏం తీసుకొస్తే అవే కదా, మరి వాళ్ళకి నచ్చినవి తెచ్చుకున్నారు కదా అని మా వాళ్ళు అయితే వదిలేశారు. ఇగోండి ఇక్కడైతే మా నాన్నగారే కట్ చేస్తున్నారనమాట ఈ అరటిపళ్ళు అయితే. అరటిపళ్ళు చక్కగా రంగు వచ్చేలాగా పంచిపెట్టుకునేలా ఉంచారు. ఆల్రెడీ నేను ఒకసారి వచ్చేసాను కదా, ఒకవేళ అదే సారీ అనేది ఒక నైట్ నిద్ర చేయాలంటండి. ఆల్రెడీ ఒకసారి వచ్చేసాను కాబట్టి ఇంక ఇది రెండోసారి కాబట్టి పెద్ద లెక్క ఉండదు అనేసి ఆ రోజే నాకు పంచిపెట్టేశారండి. అందుకాక మా ఆడపడుచు వాళ్ళందరూ ఏంటేసని చుట్టాలందరికీ పసుపు కుంకుమ కట్టేసి, పొట్లాలు కట్టేసి, చలివిడికి ఒక కవర్ తెప్పించి, ఉన్న స్వీట్లకి ఒక కవర్ తెప్పించి అన్నీ వేసేసి అయితే చుట్టాలకైతే ముందు ఇచ్చేసామండి. అని మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర చాలామంది చుట్టాలు ఉన్నారు. అందుకని తను వెళ్ళిపోతుందని మా ఆడపడుచు తనకు సంబంధించిన అన్నీ అయితే వేసేసి అక్కడ ఎంతమందికి ఇవ్వాలి అన్ని కవర్లు వేసేసి ఇచ్చేసారు. తర్వాత ఒక ఐదుగురిని అయితే పిలిచారండి మా అత్తయ్య గారు. కానీ పట్టుకెళ్ళాల్సిన చాలా రకాలు ఉన్నాయి. పాపం ఒక్కొక్కళ్ళు 2 డేస్ పట్టుకెళ్ళారు. చాలా ఇబ్బంది పడి పంచిపెట్టారండి ఊరంతా పంచిపెట్టడం అయితే. అసలు నిజంగా వాళ్ళకి చేతులు, ఎందుకంటే ఒక్కొక్కళ్ళ చేతిలో 2 బకెట్లు ఉన్నాయి. ఒక్క బకెట్ కాదు, 2 బకెట్లు మోసుకెళ్ళాలి. మా తోడుకోళ్ళు 2, ఇంకో ఇచ్చిన వాళ్ళు పెద్దోళ్ళు ఇంకో ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు కూడా రెండేసి రెండేసి పట్టుకెళ్ళారనమాట. పిల్లల్ని కూడా తీసుకెళ్ళారు. పసుపు కుంకుమ నలిగిపిండి ఇవన్నీ.
మనం పెట్టడానికి బాగుంటుంది పిల్లలని. పాపం వాళ్ళు కూడా చాలా కష్టపడి అయితే పంచిపెట్టారండి. పంచిపెట్టిన వాళ్ళందరికీ ఇక్కడైతే మా తోడుకోడలు అయితే ఇదిగోండి తీస్తుంది. ఇక్కడ చలివిడైతే చేస్తుంది. ఆ బిందె ఏమైందంటే 2 టైమ్స్ చేసాము. ఆ బిందె కొంచెం గట్టిగా వచ్చింది. ఎక్కువ పిండి వేసేసి బాగా గట్టిగా కలిపేశారనమాట మా వాళ్ళు. జారుగా కలిపితే సరిపోద్ది అనమాట అప్పుడు. కాకపోతే ఏంటంటే మా తమ్ముడు బాగా స్పీడ్గా తిప్పి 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 చలివిడి చేసేటప్పుడు ఎక్కువ పిండి పట్టేలాగా వేసేసాడు అనమాట. అది గట్టిగా అప్పుడే గట్టిగా ఉంది, జారు కాకుండా. అది పొద్దునకి ఇంకా బిగిసిపోయింది. అది తీయడానికి కూడా చాలా కష్టంగా ఉందన్నమాట. కొంచెం పిండి తగ్గిస్తుంటే సరిపోయిండేది. అక్కడైతే పిండి అయితే తగ్గించలేదు, అందుకని కొంచెం గట్టిగా ఉంది. కానీ వేరే బిందె అయితే లూజ్గా ఉంది, బాగుంది. కానీ ఈ బిందె మా తోడుకోడలు ముందు ఓపెన్ చేయడం వల్ల కొంచెం గట్టిగా ఉంది. తను తీయడానికి కూడా చాలా ఇబ్బంది పడింది అనమాట. అంటే సొంతంగా చేసుకోవడం కదా మనం ఫస్ట్ టైం చేయడం, కొంచెం దానికని కొంచెం డ్రాబ్యాక్. అదేం పెద్ద ఏమి కాదు, కాకపోతే కొంచెం పిండి తక్కువ వేస్తే సరిపోయేది. పిండి ఎక్కువ అవడం వల్ల కొంచెం గట్టిగా అయితే వచ్చిందండి. ఇదిగోండి మిఠాయి, పంచదార మిఠాయి అండి, కాజా, అచ్చు, తక్కువ లడ్డు. ఇందులో నాకు ఇష్టమైనది ఏంటంటే చిన్నప్పటి నుంచి బాగా తక్కువ లడ్డు అంటే బాగా ఇష్టం. నేనేం చెప్పానంటే ఓన్లీ చుట్టాలకి మాత్రమే తక్కువ లడ్డు పంచిపెట్టండి, ఊళ్ళో వాళ్ళకైతే వద్దు. ఎందుకంటే నాకు కొన్ని కొన్ని కావాలి, ఒక బాక్సే కావాలని ఫస్ట్ పక్కన పెట్టేశాను. ఇంతకీ తీసుకుని ఒక 15 ఉండలు అయితే తీసుకున్నాను ఫైనల్గా. మా అత్తగారే ఎవరికో పెద్ద మనిషి అయ్యారు, వాళ్ళకి ఇస్తానని పట్టుకెళ్ళారు, ఆవిడ ఇవ్వలేదు. ఎవరెవరికో పెట్టారు తప్ప నేను తీసుకున్న 15 ఉండలే. ఒక బాక్స్ అయితే అలా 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 అయిపోయింది. నాకు చాలా ఇష్టం. చాలా కూడా తిన్నాను అనమాట. ఒక 10-15 డేస్ వరకు ఆ ఉండలు రోజుకొక ఉండ కాడికి అలా తింటూ వచ్చాను. దానివల్ల కూడా కొంచెం వెయిట్ గెయిన్ అయ్యి ఉంటాను. అయినా సరే ఇష్టం కదా, ఇంకా తినేసాను. ఇంకా ఇప్పుడు కూడా ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా ఫ్రిడ్జ్లో అచ్చులు అయితే ఉన్నాయి. ఈ మధ్యలో తీయట్లేదు అసలు ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీయాలి. ఇదిగోండి పంచిపెట్టడానికైతే ఇవన్నీ రెడీ చేశారనమాట. కాజాలు, మైసూర్ ముక్కలు, అరటిపళ్ళు, మిఠాయి, పసుపు, కుంకుమ, నలుగుపిండి, ఈలలు కూడా ఇదిగోండి చిన్న చిన్నగా ఉన్న వలన కనిపించట్లేదు అనమాట వీడియోలోకి. చలువుడు చూసారు అంత గట్టిగా ఉందో. కానీ అది ఆ బిందె కాకుండా వేరే బిందె అయితే బాగుండేది. కానీ చుట్టాలకి సెకండ్ బిందెలో పెట్టారు. అది చాలా అయితే చాలా బాగుంది. ఇదిగోండి మా తోడుకోళ్ళు అయితే చూసారా, నేను చెప్పాను కదా 2 బకెట్లు పట్టుకెళ్తున్నారు ఒక్కొక్కళ్ళు అని. ఇక్కడ క్యాప్చర్ చేశాను ఈ సీన్ అయితే. పాపం వచ్చిన వాళ్ళు అయితే పెద్దవాళ్ళు నలుగురు, చిన్నపిల్లలు తర్వాత ఇద్దరు, ఈ ఆరుగురు మొత్తం అన్నీ పట్టుకెళ్ళారనమాట. ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు పట్టుకెళ్ళారు. పట్టుకెళ్ళి పాపం పంచిపెట్టి అయితే వచ్చారు. వాళ్ళకైతే thank you చెప్పాలి ఖచ్చితంగా. ఇదిగోండి శారీస్ అయితే మా అత్తగారు వాళ్ళ వదిన గారికి, మా అత్తగారు వాళ్ళ అక్కకి, మా ఆడపడుచుకి, వాళ్ళ ఆయనకి, వాళ్ళ అబ్బాయికి, పెట్టారండి, కొని పెట్టారనమాట ఈ శారీస్ అయితే. అందుకని నేను ఈ శారీస్ తెచ్చిన వాళ్ళని క్యాప్చర్ చేయగలిగాను. ఉన్న వాళ్ళకైతే మా తోడుకోళ్ళు అయితే డబ్బులు ఇచ్చేసారు ఒక్కొక్కరికి. వాళ్ళ పిల్లల ముగ్గురికి 3000, మా బావగారికి 1000, మా అక్కకు 1000, మళ్ళీ మా బావగారికి కూడా వచ్చినప్పుడు ఇచ్చామన్నమాట. మొత్తం 6000 అలా ఇచ్చేసారనమాట డబ్బులు.